పిల్లిని కూడా రూమ్ వేసి కొడితే పూల్ అవుతుంది సార్. మీరు భయపెట్టించి నిర్బంధం చేసి చేస్తా అంటే అది అది చదువుకున్న వ్యక్తి మెదడు ఖరాబ్ అయితే అది లైబ్రరీ ప్రాబ్లం కాదు, వ్యవస్థకి ప్రాబ్లం అవుతుంది.
వ్యవస్థకే ప్రాబ్లం అవుతుంది
మీరు అంతగానో నిర్బంధం చేయాల్సిన అవసరం సార్. గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు మేము ఇదే లైబ్రరీలో ప్రతి ప్లకార్డులు పెట్టినాం, ప్రతి నిరసన వ్యక్తం చేసినాం,
సార్.
ఒక్కొక్కరు మాట్లాడు.
ర్యాలీలు చేసినాం. కాంగ్రెస్ సార్ కాళ్ళకు బుర్కాలు కట్టుకొని ప్రతి ఊరు తిరిగినాం, ప్రతి తల్లిదండ్రులు బతిలాడినాం, ప్రతి ఊర్లో ప్రతి ఇంటి పక్కని చుట్టపొన్ని పక్క పొన్ని అందరిని అడిగి ఓటు వేయించుకున్నాం సార్.
చేసింది మేము సార్. గవర్నమెంట్ రానికి మేమే కారణం సార్.
ఇప్పుడు ఊర్లో పోవాలంటే మాకు తలకు సిగ్గు అనిపిస్తుంది. ఊర్లో పోవాలి ఏరా ఇన్ని ఎదురుతాను, గవర్నమెంట్ అయితే నీకు జాబ్ వస్తున్నావు కదా, ఇంకా ఇది ఇదేదో ఊర్లో తిరుగుతాను సిగ్గులేరా, పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు పెరంటాల్లో ఏంద్రా గడ్డాలు మిసాలు పెంచుకుని ఈ తిరుగుడు ఏంద్రా అని
సార్ ఒక్కసారి ఇక్కడ మా తల్లిని మేము ఎట్లా ఎడుకున్నాం ఒకసారి చూడండి సార్.
నాకు మనోని ఒక్కసారి చెప్పండి.
ఒక్క ఒక్కసారి చూడండి సార్ మా మా తల్లిదండ్రులకి.
ఆ విధంగా మేము
పని కాదన్న, job calendar వస్తుందా రాదా? ఒకటి ఊరిచ్చి ఊరిచ్చి
ఆ
అంటే
ఇవన్నీ వీడియోలు కూడా
విధంగా మేము
మా మా మేము మేము ఎంత కష్టపడ్డాం సార్, మా మీద కేసు పెడతారు సార్ చైర్మన్ గారు, సెక్రటరీ గారు.
మనసా వాచ కర్మన నమ్మి ఎంతమంది స్టేషన్ పిలుస్తున్నారు సార్.
ఎంత ఎంత బాధ
ప్రతిసారి ఒక నిమిషం, ప్రతిసారి చిన్న నిరసన వ్యక్తం చేసుకుంటూ మన మన హక్కు సార్ అది, మన రాజ్యాంగం రచించి రాజ్యాంగంలో ఉన్న హక్కు, మన ఫండమెంటల్ హక్కు, మాకు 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 కావాల్సిన హక్కుల కోసం మేము పోరాడుతున్నాం అంతే.
మేము ఇంకోటి సార్ ఈరోజు
టెన్ సెకండ్స్ చెప్పనా?
చిన్న
టెన్ సెకండ్స్ మీ కొరకు ఇప్పుడు నలభై కోట్ల బిల్డింగ్ శాంక్షన్ చేయించింది.
సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఒక్క నిమిషం
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి.
సార్,
ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడి వరకు
సార్ మా అన్ని కంప్లీట్ అయిపోయినా
చెప్పండి
ఆయన మీ పట్ల వ్యతిరేకంగా ఉన్నాడని అంటే నాకు ఇప్పుడు చెప్పింది నలభై కోట్ల బిల్డింగ్ ఒక five hundred to eight hundred above అందరు స్పేసియస్ గా కూర్చొని అంతర్జాతీయ
ఇప్పుడు అది అయ్యాక job calendar రాదా అన్న?
sir అంతర్జాతీయ ప్రమాణాలతో ఐదు సంవత్సరాలు ఈడెందుకు కూర్చున్నాం సార్ మేము?
అన్న అది అయిపోయాక job calendar రాదా?
సార్ నోటిఫికేషన్ సార్ ప్రమాణాలు మమ్మల్ని మభ్యపెట్టి సంవత్సరాలు సంవత్సరాలు మా జీవితాలను తిన్నే కట్టుకోవట్లేదు.
అవన్నీ కాదు,
మీరు ఏమన్నారు సార్? కొంచెం వన్ వన్ ఇయర్ two lakhs government jobs నా మాట వన్ ఇయర్ లో టూ ల్యాక్స్ గవర్నమెంట్ జాబ్స్ అన్నారు సార్.
అవన్నీ కాదు కానీ అన్న అవన్నీ వస్తాయి కానీ
వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్ అయిపోయింది.
అన్న అన్న ఒక నిమిషం, వాడిని అన్న
ఒక్క నిమిషం ఆగు.
ఉద్యోగాలు కావాలి సార్, ఉద్యోగాలు కావాలని ఎవరన్నా సార్?
ఉద్యోగాలు కాదు సార్ మాకు.
ఉద్యోగాలు వద్దని ధర్నా చేసిన ఉద్యోగాలు కావాలని ఎవరు ధర్నా చేసిన సార్?
అవన్నీ కాదు అన్న, job
ఉద్యోగాలు ఇప్పుడు వేస్తుండ్రా లేదా?
అన్నం పెడతా అంటారు తినమని అంటామా సార్ మేము?
calendar ఎప్పుడు వస్తుంది ఒకటి ఎప్పుడు అన్ని
అన్నం వద్దంటారు ఎవడైనా?
వద్దంటమ్మా.
అన్నం వద్దంటే వాళ్ళు ఉంటారా?
పాత నోటిఫికేషన్లు అన్నా
నేను చెప్పాను మూడు మీరు ఆగా రియాజ్ సార్ ఆ రోజు
ఉద్యోగాలు వేస్తలేరా?
వేస్తలే
మాట్లాడినారు.
వేస్తలే వేస్తలే
రెండు సంవత్సరాలు గడుస్తుంది సార్, రెండు బడ్జెట్లు అయినా మాట్లాడారు సార్. ఆ రోజు సార్ మాట్లాడినాలే.
ఉద్యోగాలు వేస్తలేరా?
వేస్తలేరు వేస్తలేరు.
ఏం లేదు సార్,
అన్న అన్న నిమ్మలంగా మాట్లాడు, ఒక్కొక్కరు మాట్లాడరు, నిమ్మలంగా మాట్లాడు.
ఓకే సార్,
మీకంటే ఎక్కువ వాయిస్తో మాట్లాడగలను.
సార్ మీరు మాట్లాడగలరు,
ఓకే సార్.
అవన్నీ తెలుసు, అవన్నీ చూసినాము.
మీరు నా మాట
ఒకటే క్వశ్చన్, ఒకటే అన్న, ఒకటే
కదా
తెలుసు అన్న, అందరు
క్వశ్చన్.
ప్రభుత్వం వచ్చాక
అవన్నీ కాదన్న,
అన్న మీరు గెలవాలనుకున్న వాళ్ళలో మేము
పర్సెంట్ మాకు తెలుసు.
అన్న
ఒకలం.
లేదు లేదు
మీరు చెప్పినా నేను అన్నకి చెప్తా.
ఓకే.
అవన్నీ కాదు,
చెప్పండి సార్.
అన్న కాదు ముఖ్యమంత్రి కాదు కాదు ముఖ్యమంత్రికి చెప్తా.
ఒకటే ఒక క్వశ్చన్ అన్న, job calendar ఎప్పుడు వస్తుంది కదా ఒకటి ఎప్పుడు అంతే, వస్తుందా రాదా?
మీ నుంచి అని మీ నుంచి వచ్చేయి మీరు పదేళ్ళు ఏం చేసినా మనం పదేళ్ళు దాకా ఏం చేసినాం?
అది ఒక్కటే విషయం. పదేళ్ళ ముచ్చట వద్దు.
మన గొంతేంది?
గవర్నమెంట్
అందుకే కదా సార్ గెలిపించింది, అందుకే కదా సార్ గెలిపించింది.
మేము వేరే రాష్ట్రంలో, వేరే దేశంలో.
పదేళ్ళ
ప్లస్ నోటిఫికేషన్ కూడా టూ ఆల్రెడీ టూ ఇయర్స్ అయిపోయింది సార్.
నువ్వు మా మనిషివి.
రెండు బడ్జెట్లు అయిపోయినాయి, ఒక ఇంటర్మ్ బడ్జెట్ అయిపోయింది సార్.
ఇగో ఒక్క నిమిషం, మీరు మీరు నిమ్మలంగానే మాట్లాడి ఎంతసేపు అయినా మాట్లాడు.
నా మాట వినండి. ఒక నిమిషం నేను చెప్పినా నేను మాట్లాడినా
Okay sir, okay okay sir,
నేను యాడికి పోను, ఉన్నంతనే పోతా.
మీరు మాట్లాడినాక
okay sir.
ఇక్కడ రెండే రెండు క్వశ్చన్లు, ఒకటి job calendar, రెండోది జీపీఓ.
మాట్లాడినా నా మాట
ఈ రెండింటి విషయం చెప్పండి నాకు.
ఒక నిమిషం
job calendar ఒకటి, జీపీఓ రెండు చెప్పు.
ఇప్పుడు నేను చెప్పేది
అది వద్దు.
అన్ని జాబ్స్ అన్నా
నిమ్మలంగానే చెప్పని, నేను కన్క్లూడ్ చేయని ఆయన
సార్, నేను చెప్పిన నా మాట వినండి సార్ మీరు ఒక నిమిషం. Sir
చెప్పండి.
బాధపడతా
నువ్వు అక్కడ రాబా, నువ్వు ఎందుకు మాతో పాటు ఉండాలి కదా.
sir already two two years అయిపోయింది sir, almost two
నువ్వు ప్రధానికి మనం ముందేసుకుని ఎందుకు పోతావు నువ్వు? నాకు అర్థం కాదు. మేము
ఒక్క నిమిషం ఆగు, మనోని చెప్పని.
sir already eighteen months complete అయిపోయింది సార్.
మేము కూడా బస్ యాత్రలోకి వచ్చినాం.
రెండు బడ్జెట్లు అయిపోయినాయి, ఒక ఇంటర్మ్ బడ్జెట్ అయిపోయింది.
నువ్వేదో అన్నట్టు ఉంటే నేను ఫేమస్ అవుతా అన్నట్లు అది తప్పది.
మీ టర్మ్ మీ టర్మ్ హాఫ్ పీరియడ్ అయిపోయింది సార్.
నువ్వు వెంట వచ్చింది
వెంకట్ భాయ్ ఇప్పుడు ఎందుకు ఆ టాపిక్?
ఇంకా మీకున్న టర్మ్ హాఫ్ పీరియడ్ ఆల్మోస్ట్. మాకు వన్ ఇయర్ లో ఇస్తారని చెప్తే మేము నమ్మి మనసా వాచ కర్మను నమ్మి ప్రతి ఒక్కరం ఇంటి వాళ్ళని చుట్టుపక్కల అందరిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఓటు వేయించి మీకు అధికారం తెప్పించినాం సార్. మేము మీకు మీరు గెలవడానికి difference just two percent less than two percent difference తోనే మీరు అధికారంలోకి వచ్చింది.
అది కారణం అది మా వల్లనే సార్, అది
కానీ ఏ రోజు కూడా మమ్మల్ని స్టూడెంట్స్ గా ఏ రోజు కూడా ఈ రెండు ఈ పంతొమ్మిది నెలల నుంచి ఏ రోజు కూడా మమ్మల్ని స్టూడెంట్స్ లెక్క ఒక నిరుద్యోగులు లెక్క ఎవరు ట్రీట్ కూడా చేస్తలేరు. మాకు వచ్చి హామీలు ఇచ్చి లైబ్రరీలో తిరిగిన ప్రతి ఒక్కరు ఇంతవరకు కనబడి కూడా కనబడతలేరు.
కనబడట్లేదు
మొన్న రియాజ్ సార్ వచ్చినందుకు ఒక మాట మేము అడిగినాం, అడిగి కూడా మేము సీరియస్ గా అడిగినాం. అడిగినంత మాత్రంలో మా మీద ఇంత నిర్భ ఇంకేం
మీ మాటల్లోనే అట్లుంటది.
కాదు సార్.
మరి అరే అట్లా అదే మాట
మాట్లాడలేదు సార్.
మాట కూడా
ఆయన
సార్
కొట్టినట్టే ఉంటది.
మాట్లాడారు.
సార్ సార్ కంప్లీట్ అయిపోయింది, నేను మాట్లాడండి సార్.
ఇప్పుడు ఆయన కూడా
మాట్లాడండి మాట్లాడండి.
నాదే మేమేమో తప్పు మాట్లాడలేదు సార్.
గతంలో వచ్చి అదే మాట్లాడిండు కదనే. ఆయన కొత్త రియాజ్ సార్ కూడా అదే మాట్లాడింది గతంలో కూడా.
మేము రిక్వెస్ట్ చేసినాం, మేము అడిగినాం. అడిగినంత మాత్రంలో పోలీసులు వచ్చి మిమ్మల్ని మీరు ఎఫ్ఐఆర్ చేస్తాం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాం, మీరు రండి అంటే ఇంట్లో వేసి పిల్లిని కొట్టిన పులైంది సార్. ఎన్ని రోజుల నిర్బంధంగా ఉంచుతారు సార్ మీరు?
మిమ్మల్ని ఏమి కేసులు పెట్టనీయకుండా చేస్తా.
ప్లస్ మేము నిరుద్యోగ వృత్తి అన్నారు, మాకు ఇరవై నెలలు అవుతుంది. ఒక్కొక్క నాలుగు అంటే ఎనభై వేలు చొప్పున అప్పు ఉన్నారు మీరు అందరు. మీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక్కొక్క నిరుద్యోగ ఎనభై వేలు ఇవ్వాలి.
నా నా దగ్గరికి రా, నా అప్పు తీస్తా.
ప్లస్ టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది.
అందరికి కావాలట్లయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళ కాడ అడుగురు.
ఇప్పుడు ఎలక్షన్ కూడా స్టార్ట్ ఉంది. నా మాట సార్, నా కంప్లీట్ అయిపోయాక మీరు మంచి మీరు చెప్పండి.
ఏ చెప్పేది గట్టిగా చెప్పకు, నిమ్మలంగా చెప్పు.
ఎలక్షన్ ఎలక్షన్ మరి ఆ విధంగా మీరు వెళ్ళిపోతాం, మీరు ఆ విధంగా మీరు మీరు ఉంటా అన్నారు, కానీ మాకు నమ్మకం లేదు, వెళ్ళిపోతామని భయంతో నేను ఇంతమంది తొందరగా వచ్చినాం.
ఏదో పెద్ద పడిపోతున్నట్టు ఎందుకు నిమ్మలంగా చెప్పరాదు. యాడికి పోతా నేను మీతో ఉండటానికి వస్తే మీ మీద నాకు నమ్మకం లేదు, మొత్తం చెప్పు నువ్వు.
అట్లా అయిపోయింది మ్యామ్.
సరే కంప్లీట్ కంప్లీట్ చేయండి సార్.
ఓకే సార్,
ఇంకో టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది సార్. వన్ ఇయర్లో job calendar ఇస్తా అన్నారు. టూ ఇయర్స్ అయిపోయింది, వన్ ఇయర్లో job calendar ఇస్తా అన్నారు. ఇంతవరకు job calendar రాలే, మా నోటిఫికేషన్స్ రాలే. మేము ఇక్కడే ఉన్నాం. మీరు ఎంత ఇంటర్నేషనల్ కాదు ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కట్టినా మమ్మల్ని నేను కూర్చొని పెడతారు తప్ప దానివల్ల ఉపయోగం లేదు.
ఏజ్ బార్ అవుతుంది.
ఏజ్ బార్ అయిపోతుంది. పోనీ మీరు అది చేసినా అంటే అది పెద్ద ఫెసిలిటీ కూడా పెద్ద ఏం లేవు. ఈడ మా సఫరింగ్ మా మేము ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేస్తున్నాం. మాకు కావాల్సింది నోటిఫికేషన్ సార్. ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తే మా నోటిఫికేషన్ వస్తే అన్నది మాకు ఆలోచన లేదు. ఎందుకంటే ఏ గవర్నమెంట్ కూడా జనరల్ ఎలక్షన్ దాకా మళ్ళీ రెండు వేల ఇరవై ఇరవై దాకా మమ్మల్ని గుంజుద్ది, ఇన్న కూర్చుండే పెడుతుంది. మాకు వయసులు ముప్పై ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నాయి సార్ ఒక్కొక్కరం. అందరం డిగ్రీలు పీజీలు అయిపోయి నాలుగు సంవత్సరాలు అవుతున్నాయి. మేము ఎన్ని సంవత్సరాలు ఇక్కడ కూర్చో కూర్చొని ఉండాలి? ఇప్పుడు ఎలక్షన్ కూడా వస్తే మళ్ళీ సర్పంచ్ తెస్తే వరుసగా ఇంకా ఒకటే డ్యూటీ ఉంటుంది మీకు. ఆ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిహెచ్ఎంసీ, బైపోల్ ఇవన్నీ వేసుకుంటూ పోతా అంటారు. ప్లస్ మమ్మల్ని మళ్ళీ ఇరవై ఏడు ఇరవై దాకా గుంజి మళ్ళీ ఇరవై ఏడు ఇరవై మళ్ళీ ఆగమాగ మళ్ళీ అన్ని రిలీజ్ చేస్తారు.
ఎలక్షన్స్ ముందర
మళ్ళీ మేము మళ్ళీ మాకు టైం కావాలి, గ్యాప్ కావాలి, మళ్ళీ మేము కూడా చేస్తుంటాం.
నా నాకు ఒక డౌట్ చెప్పు, నాకు నా డౌట్ ఒకటి చెప్పు. ఇప్పుడు మనం వేసిన యాభై రెండు వేల ఉద్యోగాలు ఉద్యోగాలు కాదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎప్పుడు వేసిరానా?